పూర్ణ మార్కెట్లో కూరలు. దోసకాయ ఎందుకు, మామిడికాయ తీసుకున్నాంగా. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉంటుంది ఈ కొట్టు. వీళ్ళ దగ్గరే తీసుకోండి అందరూ. 500 ఇస్తే 240 అయింది. ఎంతమ్మా?
20కి 5 ఆరేస్తే.
20కి 5?
5 6 వేసుకోమ్మా, 6.
8 ఇవ్వా? ఉండు.
ఇలా 8 కట్టలేసి
10 రూపాయలు చాలు, 10 రూపాయలు చాలు, 10 రూపాయలు వెయ్యి.
ఎన్ని? 10 రూపాయలదా? 4 వేసి.
పాలకూర ఎలాగా?
పాలకూర 20 రూపాయలు నాలుగండి. 5 వేసి బాబు 20 రూపాయలకి.
20 రూపాయలు వద్దు, అది 10 రూపాయలది చాలు నాకు.
చిల్లర లేదమ్మా, నేను ఇప్పుడు 5 రూపాయలకి ఎవరు?
కరివేపాకు ఒక 5 రూపాయలు తెచ్చు. నిమ్మకాయలు ఎలాగమ్మా?
ఏం 20 కారమ్మా, 8 వస్తుంది.
10 ఇచ్చేయండి. నిమ్మకాయలు అన్నీ ఉంటాయి కదా, వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తాయి ఇది. ఈ రోడ్లు లేని వాళ్ళు చూస్తారని తీస్తున్నాను. చాలా ఫేమస్ పూర్ణ మార్కెట్. శనక్కాయలు ఏమైనా తీసుకుందామా? కరపెండలం ఇవేమొద్దు కదా. ఇక్కడ పువ్వులు చూడండి. ఇదంతా పూర్ణ మార్కెట్ బయట అనమాట. లోపలికి వెళ్తే పూర్ణ మార్కెట్ లోపల ఇంకో రకంగా ఉంటుంది. ఇది పూర్ణ మార్కెట్ బయట.
నేను అదే చెప్పాను, ఇంటికి వెళ్ళి చెప్పాలి, భయం లేటే అలా చెప్పడం ఎందుకని. నాగమ్మ వచ్చింది, నాగమ్మ వచ్చింది, బాగాలేదని వచ్చింది. అక్క బాగాలేదని చూడడానికి వచ్చింది.
ఇది ఒక ఇడ్లీ బండి, ఇది కూడా పూర్ణ మార్కెట్ దగ్గర ఉంది. పూర్ణ మార్కెట్ కదా, ఈ కొంచెం యువతలకు వస్తే అక్కడ ఉంది. ఈ పొద్దున్నే టిఫిన్స్ బాగుంటాయి, బాగున్నాయి, బాగుంటాయి కాదు బాగున్నాయి, తిన్నాం కాబట్టి చెప్తున్నాను, బాగున్నాయి. వేడి వేడిగా వేస్తున్నారు, సూపర్గా ఉంది.
కొంచెం ఎక్కువ చాలు చాలు.
ఎన్నింటి దాకా ఉంటుందండి మీది? ఎన్నింటి దాకా ఉంటుంది?
12.
12 దాకా దొరుకుతుందంట ఇక్కడ టిఫిన్. ఇడ్లీ, దోశ, అన్ని రకాల దోశలు, అదే ఉల్లి దోశ అలాంటి అన్ని దోశలు, పూరి, వడ, బోండా అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. బాగుంది టిఫిన్ ఇక్కడ, చాలా బాగుంది. పూర్ణ మార్కెట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తే తినొచ్చు, పర్వాలేదు, బాగుంది, చాలా బాగుంది. రోడ్డు మీద బండి అనుకుంటాం కానీ ఇక్కడ ఎదురుగుండా, ఇది ఎదురుగుండా కిరాణా కొట్లు ఎదురుగుండా స్ట్రీట్ ఉంటుంది కదా, ఇక్కడ అన్ని ఫ్రూట్స్ అవి ఉంటాయి. అక్కడే ఈ బండి, ఇక్కడ ఖాళీ స్థలం అదే ఉంటుంది, అక్కడే ఈ బండి.
సాయంత్రం పూట అక్కడ ఉంటుంది.
సాయంత్రం బ్యారక్స్ కాడ ఉంటుంది.
పోలీస్ బ్యారెక్స్ కదా ఉంది.
ఆహా, అక్కడ ఏంటి టిఫిన్సా మళ్ళీ?
అక్కడ ఇడ్లీ, గారి, పులుసు, చపాతీ, పరోటా.
ఓకే, వీళ్ళే సాయంత్రం పూట అక్కడ పెడతారంట బ్యారక్స్ దగ్గర, అక్కడ కూడా ఉంటాయి టిఫిన్. సాయంత్రం టిఫిన్లు అక్కడ, పొద్దున్న టిఫిన్లు ఇక్కడ అనమాట. 2 ప్లేట్లు ఇడ్లీ, ఒక ప్లేట్ పూరి కలిపి 60 రూపాయలు ఉంది. బాగుంది టిఫిన్, సూపర్. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీరేం చేయాలి? లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక లైక్ మాత్రం ఇచ్చి వెళ్తూ ఉండాలన్నమాట. ఓకేనా? పూర్ణ మార్కెట్ చూడని వాళ్ళు మా పూర్ణ మార్కెట్ చూసేసారు కదా, తెలిసిన వాళ్ళు పూర్ణ మార్కెట్ చూస్తారు.